Hi friends, welcome to my channel. ఈరోజు స్పెషల్ ఎండు చేపల కర్రీ. నేను చెప్పినట్టు ఫాలో అవుతూ చేయండి, కర్రీ చాలా టేస్టీగా కుదురుతుంది. ఈ కర్రీని చాలా సింపుల్గా అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. వీడియో మొత్తం ఎక్కడా స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ పోసుకోవాలి. ముందుగానే చేపల తల మరియు తోక తీసి పక్కన పెట్టుకొని ఆయిల్ వేడయ్యాక చేపలను ఆయిల్లో వేసుకొని ఐదు నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, చేపల కలర్ కొంచెం చేంజ్ అయ్యాక తీసి ఒక ప్లేట్లో వేసుకొని ప్రక్కన పెట్టుకోండి. అదే ఆయిల్లో చెక్క, ఇలాచి, లవంగాలు వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న మూడు మీడియం సైజు ఉల్లిపాయలను వేసుకోవాలి. రెండు మూడు నిమిషాలకు ఒకసారి మూత తీసి కలుపుకుంటూ ఉల్లిపాయల ముక్కలు బ్రౌన్ కలర్ అయ్యేదాకా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఒక్కసారి బ్రౌన్ కలర్ వచ్చాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. అల్లం పెల్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. పచ్చివాసన పోయిన తర్వాత కొంచెం పసుపు వేసుకొని కలుపుకోవాలి. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజు నాలుగు టొమాటోలను వేసుకొని కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఒక స్పూన్ పచ్చి ధనియాల పొడి, ఒక స్పూన్ కారం పొడి, మీ టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకొని కలుపుకొని మూత పెట్టుకొని పది నిమిషాల పాటు టొమాటోలను ఉడకనివ్వండి. ఆ తర్వాత ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న ఎండు చేపలను ఈ గ్రేవీలో వేసుకొని గ్రేవీ మొత్తం చేపలకు పట్టేదాకా కలుపుకోవాలి. చేపలకు గ్రేవీ పట్టిన తర్వాత పండు రసం వేసుకొని కలుపుకోండి. ఆ తర్వాత వన్ గ్లాస్ వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఆయిల్ తేరేదాకా కర్రీ ఉడికిన తర్వాత హాఫ్ స్పూన్ మసాలా పొడి వేసుకొని ఐదు నిమిషాల తర్వాత కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. చూడండి కర్రీ ఎంత బాగా వచ్చిందో, చూస్తూనే నోరూరిపోతుంది కదా. మీరు ట్రై చేయాలనిపిస్తుంది కదా. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కమెంట్ బాక్స్లో కామెంట్ చేసి చెప్పండి. మరొక మంచి రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Please subscribe my channel. Bye bye.